చామదుంపల పులుసు చాలా వెరైటీగా ఉంటుందండి. ఇలా చేసుకొని తినండి, జిగురుతనం అయితే రాదు, చాలా బాగుంటుంది. స్పెషల్గా మా పెద్దపాప చేసింది, నేను కూడా ట్రై చేస్తాను తర్వాత. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. Thank you.
Hi అండి, welcome back to our channel viji's yummy and tasty kitchen. ఇవాళ వచ్చేసి ఒక స్పెషల్ వీడియోతో వచ్చామండి. ఎప్పుడు మనం చామదుంపల పులుసుని కానీ చామదుంపల కర్రీని కానీ మనం ఉడకబెట్టి చేస్తాం కదా. ఈసారి అలా కాకోకుండా చామదుంపల్ని పొట్టు తీసి చేస్తే దాని జిగురుతనం అయితే రాదట. అయితే మా పాప చేస్తుందండి, మా పెద్ద పాప. దీన్ని ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మనకి ఫస్ట్ మన దగ్గర ఎన్ని ఉంటే అన్ని చామదుంపలు తీసుకోండి. అలాగే టమోటా, సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్, పచ్చిమిర్చి ఇవి ఉంటే సరిపోతుందండి. లాస్ట్ని అయితే చింతపండు పులుపునైతే మనం వేసుకుందాం. ఇప్పుడు చామదుంపలను అయితే మనం ఇలా పొట్టు తీసేసుకోవాలి, మొత్తం చామదుంపలన్నింటిని కూడా. ఇలా తీసుకోవడం వలన చామదుంపల పులుసు అయితే జిగురుతనం అయితే రాదటండి. నేను ఫస్ట్ టైం కూడా చూస్తున్నాను, మా పాప చెప్పింది. ఈ విధంగా ట్రై చేస్తే కర్రీ కూడా చాలా బాగుంటుందట. మీరు అందరూ కూడా మీరు ట్రై చేయండి. ఇలాగా చూస్తున్నారా, ఈ విధంగా మనం పొట్టు తీసుకోవాలి. ఇలా అన్నీ కూడా మనం పొట్టుని తీసేసి రెడీ చేసుకుందాం. చూడండి, సెకండ్ వన్ కూడా మీకు చూపిస్తున్నాను. అంటే ఈ చామదుంపలు మనం ఇలాగ పొట్టు తీసుకునే టైంలో చేతికి కొంచెం ఆయిల్ అయితే రాసుకోవాలి, ఎందుకంటే ఇది దురద పెడుతుంది. ఇలా జస్ట్ ఇలా మొత్తం పొట్టు తీసేసుకుంటే స్టార్టింగే మనం తీసేసుకోవడం వలన జిగురుతనం అయితే రాదటండి. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు మీరు చూడండి. మొత్తం అంతా కూడా ఇలాగా కట్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఏ విధంగా వండుకోవాలనేది స్టార్ట్ చేద్దాం. కుక్కర్ తీసుకోండి, ఎందుకంటే కుక్కర్లో ఉడికిస్తేనే ఇది ఉడుకుతుంది, మామూలుగా అయితే ఉడకదు. ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకోండి. హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. అలానే కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసుకోండి. దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ని బాగా ఫ్రై చేస్తే పచ్చివాసన అనేది రాదండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా వేయించుకోండి.
ఇప్పుడు దీంట్లోనే కరివేపాకు దాన్ని కూడా వేయించేసుకోవాలి. మంచి అరోమా అయితే వస్తుందండి దీంట్లో. ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. చామదుంపల పులుసు తిన్న వాళ్ళు కూడా తినొచ్చు ఇలా ఈ విధంగా చేసుకుంటే. ఇది బాగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసి వేయించుకుంటే తొందరగా అయితే ఫ్రై అవుతుంది ఆనియన్స్. ఇలా వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన చామదుంపల్ని దీంట్లో వేసేసుకోండి. ఇది బాగా మగ్గించాలి. మీకు ఇష్టం ఉండే వాళ్ళు ఎవరైనా కూడా ఎండు రొయ్యలు కానీ ఎండు నెత్తలు కానీ అలాగా వేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే దీంట్లో ఎండు రొయ్యలు అయితే వేయట్లేదు. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో అది కూడా చూపిస్తాను. చామదుంపలను అయితే ఇలా బాగా మగ్గించండి. ఇప్పుడు టమోటాలని కట్ చేసిన టమోటాలను వేసుకోవచ్చు. మీకు సరిపడినంత వేసుకోండి. మేమైతే 2 టమాటాలని కట్ చేసి వేస్తున్నాము. దీన్ని కూడా బాగా మగ్గించాలి. నేను కూడా వీడియోలు పెట్టి చాలా కాలం అయిపోతుందండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. టమోటాలు కూడా చాలా బాగా మగ్గినాయి చూడండి, ఈ విధంగా మగ్గాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి, అంటే 1 టీ స్పూన్ వేసుకోండి. అలానే 1 టేబుల్ స్పూన్ కారం. ఎక్కువ తినేవాళ్ళు మీరు వేసుకోవచ్చు, ఇంకొక స్పూన్ కూడా మీరు వేసుకోండి. దీన్ని కూడా బాగా మగ్గించండి. ఇది బాగా మగ్గిన తర్వాత మనం చింతపండు పులుసు వేసుకుందాం. మీకు చింతపండు పులుసుని మీకు చూపించలేదు కదా, ఇదిగోండి. పులుపుని బట్టి, మీరు తినే పులుపుని బట్టి మీరు దాన్ని నానబెట్టుకోండి చింతపండుని. ఇప్పుడు చింతపండు పులుపుని కూడా ఈ చామదుంపల్లో వేసేసుకోండి.
పులుపు తినే దాన్ని బట్టి మీరు చింతపండు పులుపును వేసుకోవచ్చు. కొంతమంది ఎక్కువ పులుపు తింటారు, కొంచెం తక్కువగా తింటారు. దాన్ని బట్టి పులుపుని, చింతపండు పులుపుని అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. తగినంత వాటర్ వేసుకోండి. ఒక 2 to 3 whistles వచ్చేంత వరకు మనం విజిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అనమాట. 2-3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడే సాల్ట్, కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, ఒకవేళ సరిపోతే మళ్ళీ మీరు వేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అండి సాల్ట్ అయితే సరిపోలేదు, కొంచెం సాల్ట్ని అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడు విజిల్ పెట్టేసుకోవచ్చు. లో టు మీడియంలో పెట్టుకోండి 3 విజిల్స్ వచ్చేంత వరకు. ఒక విజిల్ అయితే ఎక్స్ట్రా వచ్చింది. 4 విజిల్స్కి మనం ఆపేసుకుందామండి. ఎందుకంటే మూత తీసిన తర్వాత ఉడికిందో లేదో చెక్ చేసుకుంటే చక్కగా ఉడికిపోయింది. చూడండి, అంటే 3 అనుకున్నాం, 4 విజిల్స్కి అయితే ఆపాం. చాలా చక్కగా ఉడికింది. ఇప్పుడు మీరు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఎండ్రాయిల్ అయి ఉంటే సెపరేట్గా మీరు వేయించుకొని దీంట్లో కూడా కలుపుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే చూడండి, జిగురుతనం అయితే లేదు. నేను ఫస్ట్ టైం ఇలాగ కట్ చేసింది, మా పాప చెప్పడం వలన కట్ చేసి చేసింది, చాలా బాగుంది. నేను నెక్స్ట్ టైం నుంచి కూడా ఇలాగ ట్రై చేద్దాం. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Thank you. అంటే బౌల్లోకి అయితే మేము సర్వ్ చేసుకున్నాం. ఈ విధంగా తీసుకున్న తర్వాత కొత్తిమీర కూడా చల్లుకుంటే చాలా డెలిషియస్గా ఉంటుంది. Thank you for watching. Thank you.